Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ జంతికలు కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని హాఫ్ కప్ మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి, ఏమాత్రం మాడకుండా చూసుకోవాలండి. అదేవిధంగా మినప్పప్పు కూడా వేయించుకోవాలండి. ఫ్లేమ్ అయితే తప్పకుండా సిమ్ములోనే ఉంచుకోవాలండి, మాడకూడదు. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేపుకోవాలండి. ఈ విధంగా విడివిడిగా వేయించుకున్న తరువాత మిక్సీ మెత్తగా పట్టుకోవాలండి. పుట్నాల పప్పు అయితే చివరగా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక్కసారి మెత్తగా జల్లించుకోవాలండి. మనకి ఏదైనా నూక ఉంటే ఈ విధంగా చల్లించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా బియ్యం పిండి కూడా జల్లించుకోవాలండి. హాఫ్ కప్పు తీసుకున్నానండి నేను పప్పు దినుసులు. ఇప్పుడు నేను ఇందులోకి 2 కప్పుల రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి 1 చెంచా కారం, హాఫ్ చెంచా జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. జీలకర్ర బదులు మీరు వామ్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేను వామ్ యాడ్ చేయట్లేదు, జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. 50 గ్రాములు ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ని హీట్ చేసిన తర్వాత ఈ పిండిలో కలుపుకోవాలండి. మొత్తం పిండి ఆయిల్కి పట్టే విధంగా కలుపుకోవాలండి. మనం చేత్తో పిడిచ చేసామంటే ఉండలాగా రావాలండి. అలా వచ్చిందంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. ఒకే సూరి నీళ్లు మొత్తం పోసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మనకి చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చిల్లుల గరిటె తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మురుకులు గొట్టంలో పిండిని వేసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా మురుకులు వేసేసుకోవటమే అండి. చాలా సింపుల్గా మనకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, బాగా కరకరలాడుతూ ఉంటాయండి. జంతికలు అయితే మంచి టేస్ట్తో వస్తాయండి. మనం పప్పు అనేది 3 రకాల పప్పు యాడ్ చేసామండి. మంచిగా తినేటప్పుడు చక్కగా కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి నేను చేసిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.